కేంద్ర ప్రభుత్వం వేవ్స్ పేరుతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రపంచ ఆడియో విజువల్ సమ్మిట్ ముంబై వేదికగా అట్టహాసంగా జరుగుతోంది. 4 రోజుల పాటు జరగనున్న ఈ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న ప్రారంభించగా, రెండవ రోజు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో గ్లోబల్ మీడియా డైలాగ్ నిర్వహించారు. కేంద్ర మంత్రులు అశ్వినీ వైష్ణవ్, జైశంకర్తో పాటు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. మీడియా వినోద రంగంలో భారత శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పే లక్ష్యంతో నిర్వహిస్తున్న వేవ్స్లో రెండవ రోజు గ్లోబల్ మీడియా డైలాగ్ నిర్వహించారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ గ్లోబల్ మీడియా డైలాగ్లో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్వినీ వైష్ణవ్, సహాయ మంత్రి ఎల్ మురుగన్, మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజుతో పాటు విదేశాంగ మంత్రి జైశంకర్ పాల్గొన్నారు. గ్లోబల్ మీడియా డైలాగ్ ప్రారంభ సమావేశంలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మాట్లాడుతూ సాంకేతికత, సంప్రదాయం ఒకదానితో మరొకటి ముడిపడి ఉన్నాయన్నారు. ప్రపంచం వైవిధ్యభరితమైన సంస్కృతులకు నిలయమని, వలసవాదం, ఆధిపత్య శక్తుల ప్రమేయం కారణంగా ఎన్నో సంస్కృతులు అణిచివేయబడ్డాయని అన్నారు. తిరిగి వాటిని పునరుద్ధరించడానికి సృజనాత్మక ఆలోచనల అవసరం ఉందన్నారు. అందుబాటులోకి వస్తున్న అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించుకోవడం అత్యంత ప్రభావవంతమైన మార్గమన్నారు. సాంకేతిక పురోగతి నూతన సవాళ్లను విసురుతుందని, దీనికి కృత్రిమ మేధ కూడా మినహాయింపు కాదన్నారు. నూతన ఆవిష్కరణలే 2047 నాటికి వికసిత భారత్ సంకల్పం దిశగా మనల్ని ముందుకు నడిపిస్తాయని జైశంకర్ పేర్కొన్నారు.
Application and evolution, we must be guided by the belief that modernity is not a rejection of the past, but a constant quest built on human achievements. For that reason, technology and tradition must go hand in hand. In many ways, technology can strengthen awareness of our vast heritage and deepen consciousness about it, especially for younger generations.
కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మీడియా వినోద పరిశ్రమ విలువ దాదాపు 3 ట్రిలియన్ అమెరికన్ డాలర్స్గా ఉందన్నారు. ఈ పరిశ్రమ విస్తృతికి మరెంతో అవకాశం ఉందన్న మంత్రి ప్రతి ఒక్కరూ తమ ప్రతిభను ప్రపంచానికి చాటడానికి, ఒక ప్రాంతానికే పరిమితమైన కళను ప్రోత్సహించడానికి సరైన వేదికను ఏర్పాటు చేయడం ద్వారా అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. సంస్కృతి సృజనాత్మకతను ప్రేరేపిస్తుందని, సరిహద్దులు దాటి ప్రజలను కలుపుతుందని అన్నారు. అన్ని సాంస్కృతిక రూపాలను సంరక్షించే, ప్రోత్సహించే విధానాలకు అందరూ మద్దతు ఇవ్వాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పిలుపునిచ్చారు.
Culture inspires creativity and it connects people across borders. We must support policies that preserve and promote all cultural forms.
Focus is shifting towards local stories, the local culture, and we aim to build people-to-people and country-to-country exchanges. Creativity transforms imagination into shared experience. As a government, we must provide a fair chance for everyone to showcase their story to the world. We must incentivize local content promotion and enforce in IP rights in a proper framework, among other things that we need to do in creativity.
ఆదివారం వరకు జరగనున్న ఈ సదస్సులో 100 దేశాల నుంచి 10,000 మందికి పైగా ప్రతినిధులు, 1000 మంది క్రియేటర్లు, 300 కంపెనీలు, 350 స్టార్టప్లు పాల్గొంటున్నాయి. మీడియా, వినోద రంగంలో రాబోయే రోజుల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే film, OTT, AI, XR, comics వంటి ప్లాట్ఫామ్లపై కీలక చర్చలు జరుగుతున్నాయి. Bureau report, Doordarshan news.